ఓవైపు ఘనంగా పెద్ద jayanthi వేడుకలు, మరోవైపు లోపించిన పరిశుభ్రత. కొండగట్టు దేవాలయంలో కోనేరు నీటిపై ప్రత్యేక కథనం.
జగిత్యాల మండలం కొండగట్టు శ్రీ anjaneya swami దేవస్థానంలో ప్రతి సంవత్సరం జరిగే జయంత్యుత్సవాల భాగంగా ఈ ముప్పై తారీఖు నుండి ఈ నెల ఒకటో తారీఖు వరకు మరి మూడు రోజుల పాటు పెద్ద జయంతి ఉత్సవాలు జరుగుతున్నాయి. దాంట్లో భాగంగా మనము ఈ కొండగట్టులో పరిసర ప్రాంతాలు ఎలా ఉన్నాయి, భక్తుల మా అసలు భక్తులకు సౌకర్యాలు నిజంగా అన్ని అన్ని రకాలుగా బాగున్నాయా, ఇక్కడ పరిసరాలు ఎలా ఉన్నాయి అని తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా మనం ప్రస్తుతం ఇక్కడ కొత్త కోనేరు, కొత్తగా కట్టినటువంటి కోనేరు దగ్గరికి వచ్చాము. ఇక్కడ చూస్తుంటే మీరు ఈ నీళ్ళు ఎలా ఉన్నాయో ఒకసారి మంచిగా చూడండి. ఒకసారి వాటర్ క్లోజ్ చేసుకొని ఇక్కడ కోనేరులో ఉన్నటువంటి నీళ్లు ఎంత దారుణంగా ఉన్నాయో మీరు చూసారు కదా. మరి ఇటువంటి మురికి నీరులో భక్తులు స్నానాలు చేస్తుంటే మరి వారి ఆరోగ్యం ఎట్లా ఉంటుందని చాలా మంది భక్తులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ మన ఒక భక్తుడు ఇక్కడికి వచ్చినటువంటి ఒక వ్యక్తి ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ ఇక్కడికి ఆయన అడిగి తెలుసుకుందాం. అన్న ఎక్కడన్నా మీది ఏం పేరు
అది ఆరుమూరు అండి, నా పేరు అనిల్ కుమార్.
చెప్పండి అన్న, అసలు ఈ వాటర్ గురించి మీ ఉద్దేశం ఎట్లా అనిపిస్తుంది?
వాటర్ గురించి అని కాదు, దేవస్థానంలో ఎలాంటి సదుపాయం లేదు. ఇట్లా వాటర్ మరి ఇది ఎన్ని రోజుల వాటరో ఏమో తెలియదు, కానీ ఇలా స్నానాలు చేస్తే రోగాలు వచ్చుడు మాత్రం ఖాయం. ఎవరనంటే ఇప్పుడు దేవుని దగ్గరికి వచ్చి ఆ మాట మాట్లాడొద్దని అంటారు, కానీ సిచ్యువేషన్ చూస్తే భయంకరంగా ఉన్నది ఇక్కడ. ఇది కొండగట్ట లేకపోతే ఏదన్నా మామూలుగా వాళ్ళు వీళ్ళు తిరిగేటోళ్ళు వచ్చి బట్టలు వారేసుకొని స్నానాలు చేసి వెళ్ళిపోతారు చూడు, ఆ రకంగా ఉన్నది. మరి దీని మీద పోయిన ప్రభుత్వాలు అయితే ఏమైనా స్పందించినా స్పందించలేవో తెలియదు, కానీ కేసీఆర్ అయితే వంద కోట్లు అన్నాడు. వంద కోట్లు కాదు కదా, వీడికి వస్తున్న ఆదాయాన్ని ఎవరు తింటుల్లో కూడా తెలియదు. ఇక్కడ ఒక చిన్న స్పెషాలిటీ అని అంటే మనం బట్టలు స్టోర్ చేసుకోవడం కానీ, మనం నిలబడడం కానీ కేజకండ అనమాట. ఎంటికలు తీయించుకుందామన్నా అక్కడ స్పేస్ లేదు, తడకలు వేసి ఎంటికలు తీస్తున్నారు అని అంటే మనం ఎంత దయనీయ స్థితిలో ఉన్నామని అంటే అసలు ఇది దేవస్థానమా లేకపోతే మరి దీనికి ఏ ఉన్నాడా లేకపోతే మరి కలెక్టర్ ఉన్నాడా లేదా తెలియదు. మరి ఇప్పటికైనా మనం మరి రేవంత్ రెడ్డి అన్న వచ్చిండు, మరి రేవంత్ రెడ్డి అన్న మరి దీన్ని మరి పట్టించుకొని డెవలప్ చేస్తాడా లేకపోతే దీన్ని ఇట్లనే వదిలేసి మరి గత ప్రభుత్వాలు చేసినట్టుగా చేస్తాడా ఏం అర్థమైతలేదు. కానీ రావడం అంటేనే ఇది అనీజీగా అనిపిస్తున్నది. కొండగట్టు రావడం అంటే నేను చూసిన కన్ను అయిపోయింది ఇక్కడ. ఇప్పుడు నేను దాదాపు టూ త్రీ ఇయర్స్ అవుతుంది రాక, వచ్చి చూసిన కొండగట్టు పైకి ఎక్కిన తర్వాత చూస్తే అబ్బో భయానకమైన స్థితి కనిపిస్తున్నది. ఈ బట్టలు పారేయడం ఏంది, కోనేరు ఏంది, జనాలు ఏంది, ఏ మాత్రం స్పెషలిటీస్ లేవు, ఏమీ లేవు.
ఇలాంటి అంటే ప- ఈ పరిశుభ్రత లేదంటారు, అలాగే ఫెసిలిటీస్ కూడా లేవు.
ఫెసిలిటీస్ కూడా ఏమున్నాయి మీరు తీయండి, అది ఒక దేశఖండన ఒకటి ఎంటికలు తీస్తున్నారు అక్కడ పరిస్థితి చూడు. ఎంటికల పరిస్థితి చూడు, అది చూడు, ఫోకస్ చేయండి కొంచెం. మీరు అది cm revanth reddy దాకా ఉండ్రి, ఆయన మరి పట్టించుకుంటాడా పట్టించుకోడో తెలియదు. నేనైతే కాంగ్రెస్ పర్సన్, నేను కాంగ్రెస్ గురించి తిరుగుతా. ఇప్పుడు మొన్నటిదాకా జీవన్ రెడ్డి గురించే తిరిగినాం ఎలక్షన్లలో. మేమైతే కాంగ్రెస్ గురించి తిరుగుతున్నాము. మరి మా రేవంత్ రెడ్డి అన్న మరి దీన్ని ఏమన్నా మరి డెవలప్ చేస్తాడా చెయ్యడా, మరి అది ఏంది ఏం కథ అనేది మీ ప్రెస్ వాళ్ళ ద్వారానే వాళ్ళకి చేరుతుంది తప్పితే కానీ ఎవరు చెప్పరు. మేమైతే రేర్గా పోయి చెప్పంత ఇప్పుడైతే లేదు. మరి ఈ ద్వారా అయినా రేవంత్ రెడ్డి స్పందించి దీన్ని పెద్ద ప్రాతిపదికన డెవలప్ చేస్తాడా, లేకపోతే దీన్ని కూడా ఇట్లనే మళ్ళీ గత ప్రభుత్వం కేసీఆర్ వంద కోట్లు ఇస్తా రెండు వందల కోట్లు ఇస్తా అని చెప్పేసి అట్లనే కప్పదాటుడు మాటలు మాట్లాడి దాటేస్తాడా అన్నది మీరు రేవంత్ రెడ్డి దగ్గర దాకా తీసుకుపోవాలా, రేవంత్ అన్న కంపల్సరీ చేరాలా, దీన్ని డెవలప్ చేయాలని చెప్పేసి నా కోరిక, ఒక భక్తుని కోరిక.
ఓకే.